హలో పీపుల్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. బేసిక్గా మనకి చపాతీలోకి గుర్తొచ్చే కాంబినేషన్ ఆలూ కర్రీ. అయితే ఈ మధ్య హెల్త్ కండిషన్స్ వల్ల డాక్టర్స్ అయితే ఆలూ తినొద్దని చెప్తున్నారు. అందుకే అలాంటి చపాతీలోకి మంచి కాంబినేషన్ రెసిపీని అయితే నేను మీ ముందుకి తీసుకొచ్చేసాను. Welcome to Shanmukvlogs. ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే please like, share and subscribe. అలాగే ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. ఇక ముందు మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని బాగా కోరుకుంటున్నాను. ఇక రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ ఆన్ చేసి బాణలీ పెట్టండి. అది వేడెక్కాక ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కాక అందులో ఆవాలు, మినపప్పు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా దోరగా వేయించండి. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇదంతా లో ఫ్లేమ్లోనే జరగాలి. మనం వేసే పోపు ఎంత బాగా వేగితే మనం చేసే రెసిపీకి అంత మంచి టేస్ట్ వస్తుంది, అవునా కదా ఫ్రెండ్స్? అందుకే పోపు మాడకుండా వేయించుకోండి. ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అనేవి వేసుకోండి. అవి కూడా బాగా నూనె కలిసేటట్టు, మొత్తం నూనె పట్టేటట్టు బాగా వేయించుకోండి. ఆనియన్స్ అనేవి బాగా వేయించుకోండి. అందులో మనం వేయించుకున్న పోపు ఉల్లిపాయలకి బాగా పట్టేలాగా కలుపుకోండి. అప్పుడే మన కర్రీ టేస్ట్ అనేది వస్తుంది. నేనైతే టమాటా వేయట్లేదు, మీకు కావాలంటే వేసుకోండి, ఇది ఆప్షనల్. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి, అది మీ ఇష్టం, మీకు ఎంత కావాలంటే అంత. ఇప్పుడు బాగా కలిపిన తర్వాత బాణలి మీద మూత పెట్టి అది లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకుని ఇది ఒక ఇందులో మనం ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ వేస్తాము, అదే వెల్లుల్లిపాయలు. నేనైతే రెండు వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నాను. అవి పీల్ చేసుకుని రెమ్మలు అయితే తీసుకున్నాను. మీరు కూడా అలాగే తీసుకోండి. ఇవి మన కర్రీలో వేయగానే మంచి ఘాటు, అలాగే మంచి టేస్ట్ కూడా మన కర్రీకి వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నేనైతే ఇందులో కొన్ని స్పైసెస్ అయితే యాడ్ చేస్తాను. కొద్దిగా కారం, మీరు ఎంత కారం తినగలిగితే అంత కారం వేసుకోవచ్చు. నేనైతే ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేస్తాను. కొద్దిగా పసుపు, అలాగే కొంచెం గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ కరివేపాకు పొడి, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకున్నాను. మీ దగ్గర ఇంకా స్పైసెస్ ఉంటే యాడ్ చేసుకోవచ్చు, నా దగ్గర అయితే లేవు. సో నేను కొద్దిగా సాల్ట్ అయితే వేసాను. ఆల్రెడీ నేను ఆనియన్స్లో వేసాను కదా, అందుకే పించ్ ఆఫ్ సాల్ట్ వేసాను. అప్పుడే మనకి పేస్ట్ అనేది మంచి టేస్ట్ అనేది వస్తుంది. సో నేను చూపించిన విధంగా కొద్దిగా వాటర్ వేసుకుని పేస్ట్ అయితే గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా రావాలి. ఇదిగో ఇక్కడ చూడండి, ఆనియన్స్ అయితే లైట్ బ్రౌన్ కలర్లో బాగా వేగిపోయాయి. నేను చెప్పాను కదా లో ఫ్లేమ్లోనే వేయించాలని, అందుకే నాకు సెవెన్ మినిట్స్ అయితే పడింది.
ఇప్పుడు ఆనియన్స్లో ఈ గార్లిక్ పేస్ట్ అనేది వేసేయండి. వేసేసి బాగా కలపండి. ఇది ఎంత బాగా వేగితే మనకి అంత బాగుంటుంది. మీరు అటు ఇటు తిప్పి వేయించేస్తే ఇది పచ్చివాసన అనేది పోదు. బాగా వేయించుకోండి. కావాలంటే కొద్దిగా వాటర్ వేసుకునైనా వేయించుకోండి. మాడిపోతుంది అనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకునైనా సరే వేయించుకోవచ్చు. నేనైతే టూ టేబుల్ స్పూన్స్ వాటర్ అయితే యాడ్ చేశాను. చూడండి, బాగా కలుపుకోండి. మనకి మంచి కలర్ అనేది వచ్చింది కదా. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా బాగుంటుంది, అంటే అంత మంచి కలర్ అనేది వస్తుంది. బాగా వేయించుకోండి, పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. లేదంటే కర్రీ అంతా గార్లిక్ పచ్చివాసన కిందనే వస్తుంది. చూసారు కదా. ఇప్పుడు కొద్దిగా హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా వేయించుకోండి. ఒక త్రీ మినిట్స్ అలా హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. సో ఇంకా నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ఇది బాగా చల్లారిన తర్వాత మనం ఇంకో పని అయితే చేయాలి. దీన్ని దీన్ని అయితే పూర్తిగా చల్లారనివ్వాలి ఫ్రెండ్స్. పూర్తిగా చల్లారిన తర్వాత నేనైతే పెరుగు యాడ్ చేసుకున్నాను. మీరు ఏ పెరుగు తీసుకున్నది కానీ ఫస్ట్ దాన్ని చిలకనివ్వండి. చిలికిన తర్వాత మీరు అప్పుడు పెరుగు యాడ్ చేసుకోండి. అప్పుడే ఈ సాఫ్ట్ టెక్స్చర్ అనేది వస్తుంది. అంటే పెరుగు ముక్కల కింద విడిపోతుంది. అయినా సరే వేడిగా ఉన్నప్పుడు మనం పెరుగు వేయకూడదు కదా, అది విషంతో సమానమని చెప్తూ ఉంటారు కదా. అందుకే నేను చల్లారిన తర్వాత వేయమని చెప్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా, తినాలనిపిస్తుందా? అయితే ఇంకెందుకు లేటు, సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసేసుకుందాం. మీరు కూడా ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. పిల్లలకి పెద్దవాళ్ళకి ఇది ఎవరైనా తినొచ్చు. అండ్ నేను ఇందులో అన్నీ హెల్తీవే వాడాను. మెయిన్ ఇంగ్రీడియంట్ వెల్లుల్లిపాయ, దీనివల్ల మనకి దగ్గు జలుబు అలాంటివి ఏమీ రావు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you so much. Bye guys.